శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నీ కోసం తెచ్చిన సాయి అనే చీటిని తెరిచి చూడు బిడ్డ, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, చూడు తల్లి, నీ జీవితంలో నీ పని నువ్వు చేసుకుంటున్నా సరే నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు ఏదో ఒక మాట అని నిన్ను బాధ పెడుతూ ఉంటారు. అది కొంతమంది లక్షణం తల్లి. లాగాలని చూస్తారు, అందరూ ముందు ఆహ్వానిస్తూ ఉంటారు. ఆ తర్వాత నీ యొక్క రహస్యాల్ని, నీ యొక్క బలాన్ని, బలహీనతని తెలుసుకుని నిన్ను వెనక్కి లాగాలని చూస్తూ ఉంటారు బిడ్డ. అటువంటి వారందరూ కూడా నీ సాయి చెప్పిన మాటలు చేయి తల్లి. 100కు 100% నీ జీవితం అనేది ఆనందమయంగా మారుతుంది. చూడు బిడ్డ, జీవితం నుంచి ఎవరైనా నీ నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటే వారిని వెళ్ళిపో అని నువ్వు అని తల్లి. ఎందుకంటే బలవంతంగా ఉండే బంధాలు, బంధువులు నీ జీవితాన్ని, నీ సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వలేవు కదా. అవును కదమ్మా. వారిని నువ్వు ఎంతగా బ్రతిమలాడినా సరే వారు నీ మాట వినరు. కాబట్టి వారిని వెళ్ళని. అయితే వారు నీ నుంచి వెళ్ళేటప్పుడు వారితో నీ సాయి చెప్పే మాట చెప్పు తల్లి. నీ జీవితంలో నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అదే చెయ్యు. నేను నీకు అడ్డు చెప్పను. నీ మాట నేను గౌరవిస్తాను. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా ఉండాలి అంటే ఉండగలను అనుకుంటున్నావో అక్కడికి వెళ్ళు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా వారి సొంత జీవితం ఉంటుందమ్మా. ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా, బలవంతంగా కూడా నువ్వు ఎంత ఆపినా సరే నువ్వు చెప్పినట్టు వినరు కదా. ఒకవేళ నువ్వు మంచి చెప్పినా సరే వారు నీ మాట వినరు తల్లి. అలాంటి వారిని వెళ్ళనివ్వు. ఇలా చేస్తే వారు నాకు విలువనిస్తారా బాబా, నన్ను వెతుక్కుంటూ వస్తారని నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. తప్పకుండా వస్తారు బిడ్డా. అది ఎలానో కూడా ముందు ముందు నువ్వే చూస్తావు. త్వరలోనే నీ జీవితంలో ఆనందం రాబోతుంది తల్లి. నీతో చివరి వరకు ఉండే వారితోనే కలిసి ఉండడానికి ప్రయత్నించమ్మా. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు, భూమి కూడా ఒంటరివే తల్లి. అవి ఒంటరిగా ఉంటూనే ఈ ప్రకృతిలో ఒక భాగంగా కలిసిపోయావి. నువ్వు కూడా అలానే ఉండాలి బిడ్డా.
ఎవరు నీ పక్కన ఉన్నా లేకపోయినా సరే నీ లక్ష్యాన్ని నువ్వు ఛేదించాలి. ఎవరి సహాయం కోసం నువ్వు ఎదురు చూడక బిడ్డా. నీ జీవితంలో కొందరు నిన్ను బాధ పెట్టినా కానీ పట్టించుకోకమ్మా. ఒకవేళ నీ జీవితంలో ఒంటరిగా ప్రయాణించాల్సి వచ్చినా సరే నీ ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకు. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది, అలాగే అందమైనది కూడా. చిన్న జీవితంలో ఎప్పుడు కూడా ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. ఒక్క విషయం చెప్పన తల్లి, ఎవరు నిన్ను చూసినా చూడకపోయినా సరే పువ్వు వికసిస్తుంది కదా, అలానే ఎవరు నీకు ఏదో అన్నారని నీ ప్రయత్నాన్ని ఆపకూడదు. అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడాలి. ఒకవేళ నిన్ను ప్రశంసించాలన్నా సరే వారి మనసు నిన్ను ప్రశంసించడానికి ఒప్పుకోదు బిడ్డ. అలాంటి ప్రశంసలు నీకు అవసరమా తల్లి? ఒక్కసారి ఆలోచించు. నీ విజయం వాళ్ళ ప్రశంసల్లో లేదమ్మా. వారి మనసులో ఒక బాధ ఉంటుంది. మనం ఇంకా ఇలానే ఉన్నామే, అలాంటి పరిస్థితి కనుక నువ్వు తీసుకువస్తే నువ్వు గెలిచినట్టే. బయటికి చెప్పే మాటలు కాదు బిడ్డ, మనసులో వారు అనుకునే మాటలే ముఖ్యం. ఇప్పుడు అర్థమైంది కదా తల్లి, అసలైన విజయం అంటే ఏమిటో. దానికోసమే ప్రయత్నించు. నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీ లక్ష్యంపైనే దృష్టి పెట్టు. కొత్తగా ఆలోచించు తల్లి. నిన్ను నువ్వు గౌరవించుకో. నీవు ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకో. నీకంటూ ఒక రోజు వస్తుందమ్మా. ఆ రోజు వాళ్లకు ఎవరు నీతో ఉన్నా లేకపోయినా సరే నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాడు. ఆ రోజు నిన్ను చూసి అందరూ గౌరవిస్తారు తల్లి, నీకు విలువనిస్తారు, నీ విజయం కోసం పరితపించిపోతారు. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. ఎవరి గురించి పట్టించుకోకు, ధైర్యంగా ఉండు. అలాగే నీ చుట్టూ ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. ఎవరు ఏంటో తెలుసుకో. ఇతరులపై చూపించే ప్రేమని నీపైన చూసుకో బిడ్డా. అలా చేస్తే నీ జీవితం అందంగా ఆనందమయంగా మారుతుంది. కాబట్టి నీ మనసును ఎల్లప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకో. తప్పకుండా విజయం సాధిస్తావు తల్లి. అర్థమైంది కదా తల్లి? నీ సాయి అని ఒక చీటిని తెరిచి చూసావు కదమ్మా. నీ భవిష్యత్ ఏంటో, నీ చుట్టుపక్కల వారు ఎలా ఉన్నారో, నీతో ఉన్నవారు, నిన్ను మోసం చేసేవారు, నిన్ను విడిచి వెళ్ళిపోయేవారితో ఎలా ప్రవర్తించాలో తెలుసుకున్నావు కదా తల్లి. ఇకనైనా సరే నీ సాయి తండ్రి యొక్క మాటలు నిర్లక్ష్యం చేయకుండా నేనిప్పుడు చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా నువ్వు అమలు ఉంచుకో బిడ్డా. లేదంటే నువ్వు జీవితంలో చాలా చాలా కోల్పోవలసి ఉంటుంది. చాలా చాలా అంటే నువ్వు నిరాశ చెందాల్సి వస్తుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో నిన్ను హెచ్చరిస్తూనే ఉంటానమ్మా. బిడ్డా, నువ్వు అది చేయొద్దు, ఈ రోజు ఇది చేస్తే ప్రమాదం, ఆ రోజు అది చేస్తే మంచిది కాదు, నీ వెనకే నిన్ను నమ్మించి గోతులు తీస్తున్నారు బిడ్డ అని ఏదో ఒక సందేశ రూపంలో నీ ముందుకు వస్తూ ఉంటానమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకుని నా సాయి తండ్రి ఇది నాకు చెప్పారు, ఇది నాకు ఎందుకు చెప్పారని నీకు నువ్వుగా ఆలోచించుకుని ఆచరించాలి బిడ్డ. అప్పుడే నువ్వు దేనికోసం అంటే నువ్వు ఏది చేయాలనుకున్నా సరే చేయగలవు బిడ్డ.
బిడ్డ, నువ్వు మొదలుపెట్టిన పనిని ఎటువంటి ఆటంకాలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా, ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నువ్వు నిరాశ మాత్రం చెందకుండా నీ పని నువ్వు కొనసాగించు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయవద్దమ్మా. ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ మనసుకు ఆనందాన్ని కలిగించే ఒక శుభవార్తను చెప్తున్నాను వినమ్మా. ఈ శుభవార్త కోసం నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది కాసేపట్లోకే నీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. నీకు కోపం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే మాట జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక్కసారి మాట్లాడిన మాట తిరిగి రాదు బిడ్డ. ఇతరుల మనసును ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. సమస్య వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయంలో ఆ సమస్యకు పరిష్కారం అందాలి బిడ్డ. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. బాగా ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం అందుతుంది. ప్రతి వ్యక్తికి ఏదో ఒక లోటు అనేది ఉంటుందమ్మా. లోటు లేని వ్యక్తి అంటూ ఈ లోకంలో ఎవరు ఉండరు. కొద్ది రోజుల కష్టాలు, కొద్ది రోజుల ఆనందాలు, సంతోషాలు ఉంటాయి. ఈ విషయాన్ని నేను అర్థం చేసుకుంటే ఆనందంగా జీవించగలం. నువ్వు ఇతరులతో పోల్చుకుంటే వారందరికన్నా బాగానే ఉన్నావు బిడ్డ. కాకపోతే నువ్వు చేసుకున్న ఆ పాపకర్మల వల్ల నీకు చిన్న చిన్న సమస్యలు అనుభవిస్తూ ఉన్నావు. ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. ఈ రోజుతో నీకున్నటువంటి సమస్య అంతా కూడా దూరం అవ్వబోతుంది బిడ్డ. నీ జీవితం ఆనంద నిలయం కాబోతుంది. నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. ఎప్పుడు కూడా నువ్వు, నీ కుటుంబం అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో సంతోషంగా జీవిస్తారని మన సాయి తండ్రి అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.